చూడండి.
అందరికీ నమస్కారం అండి. ఆ, మేము ఇక్కడ విమ్స్ వైద్యులు గత మూడు నుంచి నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ విధులు నిర్వహిస్తున్నాం. కానీ మాకు ఇప్పుడు మాకు వచ్చిన ప్రధాన సమస్య ఏంటంటే శాలరీ అనేది హైక్ అవ్వడం లేదు. ఒక ఫోర్ ఇయర్స్ ముందు మేము ఎంత శాలరీ తీసుకున్నామో అంతే శాలరీ ఇప్పుడు కూడా తీసుకుంటున్నాం. ఈ ఫోర్ ఇయర్స్లో మాకన్నా కింద స్థాయి డాక్టర్స్, కింద కేడర్ వాళ్ళు కూడా ఇప్పుడు మాకన్నా ఎక్కువ శాలరీ తీసుకుంటున్నారు. సో మేము గత రెండు సంవత్సరాల నుంచి ఆ ముందు గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి చాలా విన్నపాలు ఆ, తెలియజేసాము. కానీ ఏమాత్రం ఎవరు ఆ ఫైల్ అనేది ఆ, ముందుకు తీసుకురావడం లేదు. సో ఇప్పుడు ఏంటంటే ఇప్పుడున్న గవర్నమెంట్కి, మన సీఎం సార్కి కానీ, మన డిప్యూటీ సీఎం సార్కి కానీ, మన హెల్త్ మినిస్టర్ సార్కి కానీ మేము ఆ, కోరుకుంది ఏంటంటే మా ఫైల్ని కన్సిడర్ చేసి ఆ, మా కేడర్ మిగతా తరాల్లో సమానమైన జీతం ఇవ్వాలని మేము ఆశపడుతున్నాం, కో- విన్నపం చేసుకుంటున్నాం.